నమస్కారం అండి. మేము సన్నీ హ్యాండ్మేడ్స్ chirala JANDRAPET నుంచి అండి. మనం ఈరోజు శ్రావణ మాసంలో ఇది నాలుగో వీడియో అండి మనం చేసేది. ఈ వీడియోలో ఏంటంటే mangalagiri pattu three D plain sarees అండి. ఇవి చాలా స్పెషల్ sarees అండి. ఎవరు కూడా నేయించట్లేదు, ఎక్కడ కూడా మనమే నేయించుతున్నాము. డబుల్ వార్పు sarees అన్నమాట. చాలా బాగుంటాయండి క్వాలిటీ. ఇది త్రీ డి అంటే త్రీ కలర్స్ వాడతామండి వీవింగ్లో. ఇది చూడండి ఎంత బాగుంటాయో ఇవి. ఇది సీ గ్రీను, సీ గ్రీను కనకాంబరము, ఇంకొకటి బేస్ కలర్ ఉంటుందండి. మూడు కలర్ల కాంబినేషను చూడండి ఎంత షైనీగా ఉందో. మూడు కలర్ల కాంబినేషన్ అనమాట. శారీ అంతా కూడా ఒకటే కలర్ ఉంటుందండి. పళ్ళు బ్లౌజు డిఫరెన్షియేట్ చేయలేదన్నమాట. శారీ కలర్ అంతా కూడా ఒకటే కలర్ ఉంటుంది. ఇవి ఇవి ఏంటంటే యాక్చువల్గా మనం పదిహేను వందలు పెట్టి కలంకారీ బ్లౌజ్ ఇచ్చి ఇంతకుముందు అమ్ముతున్నామండి పదిహేను వందలకి. అది కూడా చాలా మినిమం మార్జిన్ తోటి అండి అది అమ్మడం. ఇప్పుడు ఏంటంటే కలంకారీ బ్లౌజ్లు ఆర్డర్ ఇచ్చాం కానీ మనం టయానికి అందుబాటు కాలేదండి. అందువల్ల ఏం చేస్తున్నామంటే ఈసారి హండ్రెడ్ రూపీస్ లెస్ ఇస్తున్నామండి, ప్లస్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాం అనమాట. అంటే శారీని ఫోర్టీన్ హండ్రెడ్కే మీ ఇంటికి చేరుస్తాం అనమాట. శారీ కాస్ట్ వంద రూపాయలు తగ్గించాము, ప్లస్ షిప్పింగ్ ఫ్రీగా ఇస్తున్నాం అనమాట. సో మీకు దగ్గర దగ్గర రెండు వందలు తగ్గినట్టుగండి. అంటే fifteen hundred plus shipping hundred వేసుకుంటే పదహారు వందలు అవుతుంది. ఇప్పుడు మేము ఫోర్టీన్ హండ్రెడ్కే మీ ఇంటికి చేరుస్తున్నాం శారీ. దీనిలో చాలా కలర్స్ ఉన్నాయండి, ఒక థర్టీ కలర్స్ వరకు ఉన్నాయి. ఈ శ్రావణ మాసం సందర్భంగా మేము ఇచ్చే ఆఫర్ని మా కస్టమర్స్ సబ్స్క్రైబర్స్ అందరూ ఉపయోగపెట్టుకుంటారు అనుకుంటున్నానండి. చూడండి ఇది ఎంత బాగుందో. సీ గ్రీన్ విత్ కనకాంబరము అండ్ బేస్ కలర్ అనమాట. మల్టీ త్రీ కలర్స్ శారీ అండి కాంబినేషను. మనం దీన్ని mangalagiri pattu three D plain sarees అని పేరు పెట్టుకున్నామండి. ఏ నచ్చిన వాళ్ళు నచ్చిన కలర్ని స్క్రీన్ షాట్ తీసి అడగండి. మంచి sarees, మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి ఇందులో. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. బేస్ కలర్ ప్లస్ రత్నావళి ప్లస్ టీడీపీ అండి. బేస్ కలరు రత్నావళి ప్లస్ టీడీపీ, మూడు రకాల కాంబినేషన్ అండి. ఇది శారీ చాలా బాగుంటుందండి. త్రీ డి కాంబినేషన్ అండి. ఇవి మీకు ఎక్కడ దొరకవండి sarees. కంపల్సరీ మా దగ్గర మాత్రమే కొనాల్సిందేనండి ఎవరైనా సరే. చాలా బ్యూటిఫుల్ కలర్స్ కాంబినేషన్స్ తోటి నేయించామండి ఇవి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. మంచి మంచి కలర్ కాంబినేషన్ ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చూడండి. ఇది యాక్చువల్గా బిస్కెట్ కలర్ అండి. ఇది అంటే మీకు అసలు కనిపించదు బిస్కెట్ కలర్, బేస్ కలర్ అనమాట. ఇదిగోండి, ఇది బిస్కెట్ థ్రెడ్. ఈ బిస్కెట్కి పిస్తా అండ్ క్రీమ్ రెండు వాడేవండి.
బిస్కెట్ పిస్తా క్రీము మూడు కలర్ల కాంబినేషన్ అండి. బిస్కెట్ పిస్తా క్రీము మూడు కలర్ల కాంబినేషన్ అండి. సూపర్ కాంబినేషన్ అనేది మంగళగిరి పట్టు త్రీ డి ప్లెయిన్ sarees. ఇవి మనం శ్రావణ మాస సందర్భంగా hundred rupees less plus free shipping ఇస్తున్నామండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా బేస్ కలర్ వచ్చేటప్పటికి మీకు బిస్కెట్ కలర్ వస్తుందండి. ఈ బిస్కెట్ కలర్కి మనం దీన్ని పెసర ప్లస్ క్రీము, పెసర పచ్చ ప్లస్ క్రీము మూడు కలర్లు వాడామండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి కాంబినేషన్స్, త్రీ డి కలర్స్. మీరు కట్టుకుంటే మూడు కలర్ల కాంబినేషన్లు బాగా షైనీగా కనపడతాయి. అంటే ఒక పక్క నుంచి ఒక్కొక్క షేడ్ కనిపిస్తుంది అనమాట. చాలా డిఫరెంట్గా ప్లాన్ చేసి వేయించామండి. చాలా ఎక్సలెంట్గా క్లిక్ అయిందండి ఇది మనకి మంచిగా. మన కస్టమర్స్ అందరూ కూడా చాలా మంది తీసుకుంటున్నారు. మీరు నచ్చిన కలర్ని స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తుంది చూడండి. చంద్రకాంత గ్రీను అండ్ గ్రే అండి. ఇది చంద్రకాంత గ్రీన్ అండ్ గ్రే మూడు కలర్ల కాంబినేషన్ అండి. చూడండి ఎంత షైనీగా కనిపిస్తుందో. మీకు సైడ్ చూస్తే చంద్రకాంత, ఓ పక్కకు చూస్తే గ్రీను అండ్ గ్రే, మూడు కలర్ల కాంబినేషన్. mangalagiri pattu three D plain sarees అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది ఇది మూడు కలర్ల కాంబినేషన్ అండి. ఇది కూడా బేస్ కలరు ప్లస్ వంగ పువ్వు అండ్ గ్రే అండి. బేస్ కలరు వంగ పువ్వు అండ్ గ్రే, డార్క్ వంగ పువ్వు అండి. డార్క్ వంగ పువ్వు plus grey colour plus base colour, మూడు కలర్లు కలిపి ఉంటాయండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయండి. మంచి షైనీగా ఉంటాయి sarees. ఎక్సలెంట్ కాంబినేషన్స్ అండి ఇవి. మన దగ్గర మాత్రమే దొరుకుతాయి. చూడండి అండి, మంగళగిరి పట్టులో త్రీ డి ప్లెయిన్ sarees అండి. ఇది కలర్ కాంబినేషన్ అండి. చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అండి ఇది. ఇది బేస్ కలర్ వచ్చేటప్పటికి పెసరపచ్చ అండి. పెసరపచ్చ బేస్ కలర్ కి కనకాంబరం అండ్ క్రీమ్ అండి. కనకాంబరం అండ్ క్రీము ప్లస్ పెసరపచ్చ, మూడు షేడ్లు కనిపిస్తుంది అండి శారీలో. పెసరపచ్చ, కనకాంబరము అండ్ క్రీమ్ ఎక్సలెంట్ గా ఉందండి. చూడండి, ఇట్లా చూస్తుంటే ఇక్కడ ఒక షేడు, ఇక్కడ ఒక షేడు, అక్కడ ఒక షేడు, మూడు షేడ్లు కనిపిస్తున్నాయండి నాకు. మీకు కూడా కట్టుకుంటే దూరానికి చూసే వాళ్ళకి బాగా కనిపిస్తాయండి. mangalagiri pattu త్రీ డి ప్లెయిన్ sarees అండి ఇవి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఇది కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి. పెసరపచ్చ బేస్ కలర్ అండి ఇది. గ్రీను టీడీపీ అంటే ఎల్లో, గ్రీను టీడీపీ ప్లస్ పెసరపచ్చ అండి. మూడు కలర్ల కాంబినేషన్. చూడండి ఎంత బాగుందో శారీ. శారీ ఎంత ఇలాగే ఉంటుందండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది, బ్యూటిఫుల్గా ఉంటుందండి చీర. చూడండి, మంచి మంచి కలర్ కాంబినేషన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చాలా ఎక్సలెంట్ కాంబినేషన్, డార్క్ కాంబినేషన్ అండి. బేస్ కలరు ఒకటండి, డార్క్ గ్రీన్ అండ్ గ్రే అండి ఇది. చూడండి, base colour dark green plus grey, మూడు కలర్ల కాంబినేషన్ అండి. చాలా బాగుంటుందండి శారీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి ఎంత బాగుందో, లైట్ కాంబినేషన్ అనమాట. ఇది బిస్కెట్ కలరు, పిస్తా కలరు, క్రీమ్ కలర్ అండి. బిస్కెట్, పిస్తా అండ్ క్రీమ్ అనమాట. మూడు కలర్ల కాంబినేషన్ అండి. చాలా ఎక్సలెంట్ గా ఉంది. అంటే దగ్గరగా చూస్తే మూడు కలర్లు కనిపిస్తాయండి, దూరానికి షేడ్ కనపడుతుంది అనమాట. మీకు కలర్ షేడ్ మాత్రమే కనిపిస్తుంది అండి దూరానికి. ఇది పిస్తా కలర్ కనపడుతుంది, క్రీమ్ కలర్ కనపడుతుంది, ప్లస్ బిస్కెట్ కలర్ కనపడుతుంది. మూడు కలర్ల కాంబినేషన్ అండి. మంచి కలర్ల కాంబినేషన్ అండి ఇవి. mangalagiri pattu త్రీ డి ప్లెయిన్ sarees అండి. పదిహేను వందల రూపాయల శారీని మీకు హండ్రెడ్ రూపీస్ లెస్ ఇస్తూ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి. ఈ అవకాశాన్ని మన సబ్స్క్రైబర్స్, కస్టమర్స్ యూజ్ చేసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ ఉంది. ఇది చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కాంబినేషన్. ఇది ఆరెంజ్ కాంబినేషన్ అండి. ఆరెంజ్కి మనం గ్రేను సీ గ్రీన్ మూడు వాడేమండి. చూడండి, orange, grey and sea green. అసలు బ్యూటిఫుల్ గా ఉందండి శారీ, చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తుందండి. Orange, grey and sea green అండి. ఆరెంజ్, గ్రే, సీ గ్రీన్ మూడు కలర్ల కాంబినేషన్ అండి. చూడండి ఎంత బాగా కనబడుతుందో. అసలు ఈ త్రీ డి కాం ఈ కాంబినేషన్ సెట్ చేయడం అనేది మనం సెట్ చేసిందేనండి. చాలా బాగా క్లిక్ అయింది అనేది. మీకు కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీశారు. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, త్రీ డి కాంబినేషన్ చూడండి. ఇది కూడా చాలా డిఫరెంట్ గా సెట్ చేసామండి. ఇది రత్నావళి, కనకాంబరం అండ్ గ్రే అండి. మూడు కలర్ల కాంబినేషన్, రత్నావళి, కనకాంబరము, గ్రే. చూడండి ఎంత బాగుందో, మంచి షైనీగా ఉంటుందండి. ఒక్కో వైపు నుంచి చూస్తే ఒక్కొక్క షేడ్ కనిపిస్తుందండి ఈ sarees. మనం కట్టుకున్నప్పుడు మూడు పక్కల నుంచి మూడు షేడ్లు కనిపిస్తాయి అనమాట, మూడు యాంగిల్స్. అంటే యాంగిల్ మారే కొద్దీ షేడ్ మారిపోతుంది. అదండి స్పెషల్ ఇది. ఈ త్రీ డి శారీ చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, ఇది రత్నావళి అండ్ క్రీమ్ కాంబినేషన్ అండి. అంటే లైట్ చేయడానికి క్రీమ్ వాడామండి దీన్ని. రత్నావళి కలర్ని లైట్ చేయడానికి క్రీమ్ వాడామన్నమాట. మూడు కలర్ల కాంబినేషన్ అండి ఇది.
Base colour plus weft weaving చేసిన కలరు రత్నావళి అండి, ప్లస్ ఎక్స్ట్రాగా క్రీమ్ వాడాను అనమాట. అందువల్ల మీకు లైట్ రత్నావళి కనబడుతుంది. చాలా బాగుంటుందండి షేడ్ ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసారు. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా త్రీ డి ఎఫెక్ట్ చాలా బాగా కనబడుతుందండి ఇది. ఇది డార్క్ రత్నావళి, లైట్ రత్నావళి అండ్ గ్రే అండి. డార్క్ రత్నావళి, లైట్ రత్నావళి అండ్ గ్రే, మూడు కలర్లు వాడామండి దీనికి కూడా. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి ఇవి. చాలా కొత్తగా ఉంటాయండి, మీరు కట్టుకుంటే చాలా కొత్తగా, అసలు కొత్త మోడల్ శారీ. మిమ్మల్ని చూసి పది మంది అడుగుతారండి ఈ sarees ఎక్కడ కొన్నారని. మీరు కంపల్సరీ మా షాప్ పేరు చెప్పండి అంటే సన్నీ హ్యాండ్మేడ్స్ ఫ్రమ్ chirala అని. చాలా డిఫరెంట్ గా ఉంటాయండి ఇవి త్రీ డి ప్లెయిన్ sarees. ఇది బ్లాక్ కాంబినేషన్ అండి, బ్లాక్ అండ్ గ్రే కాంబినేషన్ అండి. కావాలని నేయించామండి. చాలా మంది కొంతమంది బ్లాక్ కలర్ ఇష్టపడే వాళ్ళు కూడా ఈ మధ్య బాగా కనిపిస్తున్నారండి మాకు. ప్రతి మోడల్లో కూడా బ్లాక్ sarees అడుగుతున్నారు. సో ఇది బ్లాక్ అండ్ గ్రే కాంబినేషన్ అండి, త్రీ డి అనమాట. బేస్ కలర్ ఒకటి ఉంటుంది. చాలా డిఫరెంట్ గా ఉందండి శారీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, బేస్ కలరు రత్నావళి అండ్ గ్రే అండి. బేస్ కలరు రత్నావళి అండ్ గ్రే చూడండి ఎంత బాగా కనబడుతుందో. రత్నావళి, గ్రే అండ్ బేస్ కలర్, మూడు కలర్ల కాంబినేషన్ అండి. చాలా మంచి షైనీగా కూడా ఉంటాయండి sarees. కట్టుకున్నప్పుడు మూడు వైపుల నుంచి మూడు షేడ్లు కనబడతాయండి శారీకి. చాలా ఎక్సలెంట్ కాంబినేషన్స్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. కలర్ కాంబినేషన్ అండి ఇది. ఇదేంటంటే బిస్కెట్ కలర్ కి మీకు లెమన్ ఎల్లో వేసామండి. బిస్కెట్ కలర్ కి లెమన్ ఎల్లో అండ్ క్రీమ్ అండి. Biscuit, lemon yellow and cream. Main ఏంటంటే ఈ శారీ కాన్సెప్ట్ మూడు కలర్లు నేయటం వల్ల మీకు డబుల్ వార్పు వాడేమని అంటే శారీ క్లాత్ చాలా గట్టిగా ఉంటుంది. అంటే మన్నిక ఎక్కువ కాలం వస్తుంది అనమాట. మీకు ఈ శారీ చాలా గట్టిగా ఉంటుందండి క్లాత్. చాలా ఎక్సలెంట్ గా కలర్ కాంబినేషన్స్ కనిపిస్తాయి షైనీగా. అందులో కొంతమంది లైట్ కాంబినేషన్స్ అడుగుతున్నారు, కొంతమంది డార్క్ అడుగుతున్నారండి. అందువల్ల అన్ని రకాలు నేయిస్తున్నామండి మేము. ఇది చూడండి, ఇది బిస్కెట్ కి లెమన్ అండ్ క్రీమ్ అండి కాంబినేషన్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది చాలా బాగా వెళ్తుందండి ఈ కలర్ కాంబినేషన్. సీ గ్రీన్ కి కనకాంబరము అండ్ గ్రే అండి. చాలా చీరలు అమ్మామండి ఈ కాంబినేషన్. మళ్ళీ మళ్ళీ నేస్తున్నామండి, మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు కస్టమర్స్. సీ గ్రీన్, కనకాంబరము అండ్ గ్రే కాంబినేషన్ చాలా బాగా వెళ్తుందండి ఈ కాంబినేషన్. చూడండి ఎంత బాగుందో. మంగళగిరి పట్టులో త్రీ డి ప్లెయిన్ sarees అండి. ఇది బాగా క్లిక్లైన కాంబినేషన్ అండి, మంచి క్లిక్ అయితే కాంబినేషన్. ఇది వచ్చేటప్పటికి ఈ సీ గ్రీన్కి ఎల్లో అండ్ కనకాంబరం అండి. సీ గ్రీన్, ఎల్లో అండ్ కనకాంబరం మూడు కలర్ల కాంబినేషను. సీ గ్రీన్లోనే బేస్ కలర్ సీ గ్రీన్ అనమాట. మీకు ఎల్లో కనకాంబరము వెఫ్ట్ కలర్స్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి శారీ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఆరెంజ్ అండి ఇది. ఆరెంజ్కి కనకాంబరము అండ్ వంగ పువ్వు అండి. ఆరెంజ్, కనకాంబరము, వంగ పువ్వు, ఈ మూడు కలర్ల కాంబినేషన్ అండి ఇది. అందువల్ల చాలా డిఫరెంట్గా కనబడుతుందండి. ఆరెంజ్, కనకాంబరం, వంగ పువ్వు మూడు కలర్ల కాంబినేషన్స్ తోటి వీవ్ చేయించామండి ఈ శారీ. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. mangalagiri pattu త్రీ డి sarees అండి, త్రీ డి ప్లెయిన్ sarees. మనం పదిహేను వందల రూపాయల శారీని వంద రూపాయలు లెస్ ఇస్తూ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి శ్రావణ మాసం సందర్భంగా. ఈ ఆఫర్ని మన సబ్స్క్రైబర్స్ అందరూ ఉపయోగించుకోండి. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్స్ వచ్చినాయండి. ఇది కలర్ కాంబినేషన్ అండి, చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి ఇది. ఇది వంగ పువ్వు బేస్ కలర్ వచ్చేటప్పటికి వంగ పువ్వేనండి. మేము వాడింది కూడా ఏంటంటే వీవ్ చేసింది కూడా లైట్ వంగ పువ్వు, డార్క్ వంగ పువ్వు వీవ్ చేసామండి. బేస్ కలర్ వంగ పువ్వే, వీవ్ చేసిన కలర్ కూడా colour to colour plus dark, అందువల్ల మీకు త్రీ డి ఎఫెక్ట్ బాగా కనిపిస్తుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి ఈ కాంబినేషన్స్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది బేస్ కలర్ వంగ పువ్వేనండి. వీవ్ చేసిన కలర్స్ వచ్చేటప్పటికి వంగ పువ్వు అండ్ క్రీమ్ అండి. క్రీము ప్లస్ వంగ పువ్వు వాడాము, ప్లస్ బేస్ కలర్ కూడా వంగ పువ్వేనండి. అందువల్ల లైట్ కలర్ వచ్చిందండి, మీకు లైట్ వంగ పువ్వు వచ్చింది. చాలా బాగుంటుందండి కలర్ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. వచ్చేటప్పటికి చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో. ఆరెంజ్ కనకాంబరం అండి, బేస్ కలర్ కాక ఆరెంజ్ కనకాంబరం వీవ్ చేసిన కలర్స్ అన్నమాట. చాలా ఎక్సలెంట్గా ఉందండి చూడండి. మల్టీ కలర్ కనిపిస్తుంది, ఎందుకని త్రీ డి sarees అని పేరు పెట్టాము. చాలా డిఫరెంట్గా ఉంటుందండి ఇది. కనకాంబరము అండ్ ఆరెంజ్ కాంబినేషన్ అండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇదే కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా orange baby pink and cream అండి. Orange baby pink and cream combination చాలా బాగుంటుంది. చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో కలర్ కాంబినేషన్, చాలా ఎక్సలెంట్గా వచ్చిందండి. Orange baby pink and cream అండి ఇది. చాలా బ్యూటిఫుల్ కనిపిస్తుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి.
ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఆరెంజ్ వంగ పువ్వు కనకాంబరం అండి. ఆరెంజ్ వంగ పువ్వు కనకాంబరము చూడండి. అందువల్ల దానికి దీనికి చిన్న చిన్న డిఫరెన్స్లు ఉంటాయండి. నేను ఇప్పుడు ఒక మూడు నాలుగు కాంబినేషన్స్ చూపించాను దీనిలో. ఈ ఆరెంజ్ బేస్ కలర్లోనే మూడు నాలుగు కాంబినేషన్ చూపించాను అనమాట. ఆరెంజ్, కనకాంబరం అండ్ వంగ పువ్వు అండి ఇది. అందువల్ల మీకు చాలా డిఫరెంట్గా ఉంటుందండి ఇది. అసలు కట్టుకుంటే చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తాయండి. ఇది మీకు మేము శ్రావణ మాసంలో ఇచ్చే గిఫ్ట్ అనుకోండి, చాలా న్యూ మోడల్గా ఉంటాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, రత్నావళి కాంబినేషన్ అండి. ఇది బేస్ కలర్ కూడా రత్నావళేను. వీవ్ చేసిన వచ్చేటప్పటికి లైట్ అండ్ డార్క్ రత్నావళి అండి. లైట్ అండ్ డార్క్ రత్నావళితోటి వీవ్ చేసామండి. చాలా డిఫరెంట్గా కనిపిస్తుంది చూడండి. లైట్ డార్క్ రత్నావళి మిక్స్డ్ అండి ఇది. చాలా డిఫరెంట్గా కనిపిస్తాయండి. బ్యూటిఫుల్ sarees అండి ఇవి. కావాల్సిన వాళ్ళు కంపల్సరీగా స్క్రీన్ షాట్ తీసి అడగండి. మా కస్టమర్స్ అందరూ తలోటి తీసుకుంటారని భావిస్తున్నారండి ఈ sarees. ఎందుకంటే ఇవి మార్కెట్లో మీకు ఎక్కడ దొరకవండి ఇవి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అండి ఇది. చూడండి, ఈ మూడు కలర్ల కాంబినేషన్ చాలా ఎక్సలెంట్ గా కనిపిస్తుంది. చంద్రకాంత రెడ్ అండ్ గ్రే అండి. చంద్రకాంత రెడ్ అండ్ గ్రే మూడు కలర్లు వాడామండి. చాలా డిఫరెంట్ గా ఉంటాయి. ఈ డబుల్ వార్ప్ sarees అండి. ఈ చీర మామూలు చీర మీద ఒక యాభై గ్రాములు అదనంగా ఉంటుందండి మీకు. అంటే ఐదు వందల యాభై గ్రాముల వరకు వస్తుందండి ఈ చీర. చాలా డిఫరెంట్గా ఉంటుందండి ఇది కట్టుకుంటే. Chandrakanta red and grey combination అనమాట ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా బేస్ కలర్ వచ్చేటప్పటికి చంద్రకాంతనండి. Chandrakanta plus grey and baby pink వాడామండి. Baby pink, Chandrakanta and grey మూడు కలర్ల కాంబినేషన్ అండి. అందువల్ల చాలా డిఫరెంట్గా వచ్చింది కలరు. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది కలర్ కాంబినేషన్ అండి. చూడండి ఎంత బాగుందో. ఇది baby pink orange and cream అండి. Baby pink orange and cream చాలా డిఫరెంట్ కాంబినేషన్ అండి ఇవి. మల్టిపుల్ కలర్ కాంబినేషన్స్ మంచి చాయిస్ కూడా ఇచ్చామండి మీకు. ఇది baby pink orange and cream combination అండి. చాలా డిఫరెంట్గా ఉందండి. చూడండి శారీ ఎంత ఎక్సలెంట్గా ఉందో. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది baby pink lemon yellow and కనకాంబరం అండి. Baby pink lemon yellow and కనకాంబరం అండి. చాలా డిఫరెంట్ కాంబినేషన్స్ అండి ఇవి. అసలు మీరు ఎక్స్పెక్ట్ చేయలేని కలర్ కాంబినేషన్స్ తోటి వీవ్ చేసామండి. బేబీ పింక్, కనకాంబరము అండ్ ఎల్లో అండి. చూడండి ఎంత డిఫరెంట్గా కనిపిస్తుందో. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అండి. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి అడగండి. కలర్ కాంబినేషన్ అండి. ఇది వంగ పువ్వు అంటే వంగ పువ్వు షేడ్ ఎలా ఉంటుందో తెలుసు కదా మీకు. ఇదిగోండి ఇక్కడ థ్రెడ్ కనిపిస్తుంది వంగ పువ్వు, వంగ పువ్వు డార్క్ వంగ పువ్వు ప్లస్ క్రీమ్ అండి. వంగ పువ్వులో రెండు షేడ్లు ప్లస్ క్రీము, టోటల్గా మూడు కలర్స్ వాడామన్నమాట. అందువల్ల చాలా డిఫరెంట్గా ఉందండి ఇది కూడా. ఇప్పుడు ఈ వంగ పువ్వులోనే ఒక నాలుగైదు రకాలుగా నేయించామండి. డార్క్, లైట్, క్రీము, గ్రే, అలా వైలెట్ కూడా మిక్స్ చేసాము ఒక షేడ్లో అయితే. చూడండి చాలా డిఫరెంట్గా ఉంటాయండి ఇవి. చాయిస్ బాగా ఇచ్చామండి, కలర్ చాయిస్. మీకు కావాల్సిన కలర్ని స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చూడండి చాలా డిఫరెంట్గా కనిపిస్తుంది. ఇది ఇది కూడా మూడు కలర్ల కాంబినేషన్ ఏనండి. బేస్ కలర్ కాక రెడ్ ఒకటి, తర్వాత కనకాంబరం ఒకటి, రెడ్ ఒకటి కనకాంబరం ఒకటి నేయించామండి. చాలా డిఫరెంట్గా ఉంటుందండి ఇది కూడా త్రీ డి కాంబినేషన్. అది మూడు కలర్ల కాంబినేషన్ అండి, బేస్ కలరు, రెడ్ అండ్ కనకాంబరం అండి. చూడండి ఎంత బాగుందో, మంచి షైనీగా ఉంటుంది, రెడ్ కలర్ లాగా ఉంటుంది. మీకు కొంచెం షేడ్గా కూడా కనిపిస్తుంది అండి, ఒక పక్క నుంచి ఇంకొక షేడ్ కనిపిస్తుంది అనమాట. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది చూడండి ఈ కలర్ కాంబినేషన్, ఇది రెడ్ ప్లస్ ఆరెంజ్ కాంబినేషన్ అండి. అది రెడ్ కనకాంబరం ఇందాక చూపించింది, ఇది red plus orange plus base colour అండి. మూడు కలర్ల కాంబినేషన్ అనమాట. చాలా బాగుంటాయండి కాంబినేషన్స్ ఇవి, చాలా డిఫరెంట్గా ట్రై చేసాము, నేయించాము అనమాట. మన కస్టమర్స్ చాలా మంది తీసుకున్నారండి, చాలా డిఫరెంట్గా ఉంటాయండి ఇవి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చూడండి base colour plus black colour plus రత్నావళి కలర్ అండి. బేస్ బ్లాక్ ప్లస్ రత్నావళి, అంటే బ్లాక్ కాంబినేషన్స్ అడుగుతున్నారని దానిలో కూడా ట్రై చేసామండి. ఈ త్రీ డీలో రెండు మూడు కలర్ల కాంబినేషన్ వాడి చాలా ఎక్సలెంట్గా వచ్చిందండి. రత్నావళి బ్లాక్ అండ్ గ్రే కూడా ఉందండి దీనిలో. చూడండి చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి ఇది. రత్నావళి ప్యారెట్ గ్రీన్ అండ్ క్రీమ్ అండి. రత్నావళి ప్యారెట్ గ్రీన్ అండ్ క్రీము చాలా బాగుంటుందండి కాంబినేషన్, మల్టిపుల్ కాంబినేషన్, మూడు కలర్లు అండి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ సెట్ అయినాయండి. ఇది కూడా ఒక పక్క నుంచి ఒక షేడ్, ఇంకొక పక్క నుంచి ఇంకో షేడ్ కనిపిస్తుందండి. చాలా డిఫరెంట్ గా ఉంటుందండి ఇది కూడా. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి ఇది. ఇది కూడా చాలా డిఫరెంట్ గా ఉంటుందండి ఇది. రత్నావళి కనకాంబరము అండ్ వైలెట్ అండి. రత్నావళి కనకాంబరం అండ్ వైలెట్ అంటే లైట్ కలర్స్ అండి ఇవన్నీ కూడా. వైలెట్ డార్క్ వైలెట్ కాదండి ఇది, అందువల్ల మీకు చాలా డిఫరెంట్ గా కనబడుతుందండి కలర్ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. నెక్స్ట్ ఈ త్రీ డీలోనే కొత్త మోడల్ నేస్తున్నామండి. ఫస్ట్ శారీ ఇది ఒక బార్ అయిందంటే ఐదు శారీస్ అయినాయండి. ఇదేంటంటే కింద పది ఇంచులు పైన పది ఇంచులు డిఫరెంట్ కలర్ పెట్టాము. మధ్యలో కలర్ అంతా కూడా ఇంకో కలర్ పెట్టామండి. వీవింగ్ వచ్చేటప్పటికి మీకు మళ్ళీ టూ కలర్స్ కాంబినేషన్ ఉంటుందండి. చూడండి, ఇది ఇది మధ్యలో వచ్చేటప్పటికి మీకు దీన్ని ఏమంటారు, radium green radium green colour కనిపిస్తుంది. కింద పైన వచ్చేటప్పటికి మస్టర్డ్ ఎల్లో కలర్ అండి. కింద పైన వచ్చేటప్పటికి మస్టర్డ్ ఎల్లో, మధ్యలో వచ్చేటప్పటికి రేడియం గ్రీన్ కనిపిస్తుంది. వీవింగ్ చేసిన కలర్ వచ్చేటప్పటికి పిస్తా colour and yellow colour, pista colour and yellow colour weave చేసామండి. చాలా డిఫరెంట్గా ఉంటుంది. లేటెస్ట్ మోడల్ అండి ఇది, మన త్రీ డీలో లేటెస్ట్ మోడల్ అనమాట. ఇక నుంచి ఇలాంటి శారీ నెక్స్ట్ వీడియో ఇలాంటి sarees మంచి మంచి కలర్స్ తోటి చేస్తామండి. చాలా డిఫరెంట్గా ఉంటుంది. టోటల్గా ఫోర్ కలర్ కాంబినేషన్ అండి. యాక్చువల్గా ఫోర్ కలర్ కాంబినేషన్, కానీ మనం ఏంటంటే మళ్ళీ త్రీ డి ఫోర్ డి అంటే బాగుండదు కాబట్టి త్రీ డి అంటే చెప్తున్నామండి. చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇది కూడా ఇదే రేట్ అండి, పదిహేను వందల రూపాయలే పెడతామండి శారీ. కాకపోతే శ్రావణ మాసం సందర్భంగా hundred rupees less plus free shipping ఇస్తున్నామండి. దీనిలో ఒక మూడు షేడ్స్ ఉన్నాయండి ఈ మోడల్లో చూపిస్తాను, కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చూడండి, ఇది ఒక కలర్ కాంబినేషన్. ఇది వీవింగ్ కాంబినేషన్ మార్చామండి, గ్రే అండ్ పిస్తా వీవింగ్ కాంబినేషన్ చేంజ్ చేసామన్నమాట. పిస్తా అండ్ గ్రే అండి కాంబినేషన్స్ ఇవి. చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో. కింద పైన పది ఇంచులు బో బోర్డరు అంటే కలర్ మార్చామన్నమాట. మధ్యలో అంతా కూడా ఒక కలర్ వస్తుంది, బోర్డర్స్ ఒక కలర్ వస్తుంది, వీళ్ళు చేసేది ఒక కలర్ వస్తుంది. ఇవన్నీ కలిపి మీకు చాలా డిఫరెంట్ లుక్ వస్తుందండి శారీ. బ్యూటిఫుల్గా సెట్ అయినాయండి ఇవి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇదో కలర్ కాంబినేషన్ అండి, అదే మోడల్లో ఇదో కలర్ కాంబినేషన్ అనమాట. మధ్యలో నేసింది మీకు పిస్తా అండ్ ఎల్లో అండి. ఇది పిస్తా అండ్ ఎల్లో మధ్యలోది. ఫస్ట్ శారీ ఏమో రేడియం గ్రీన్ కాంబినేషన్ చూపించాము, రెండోది వచ్చేటప్పటికి పిస్తా గ్రీన్. ఇది రెండు కలర్ల కాంబినేషన్ కనిపిస్తుంది చూడండి మీకు మధ్యలో, చాలా డిఫరెంట్ గా ఉంటుందండి కాంబినేషన్. ఈ మూడు కూడా న్యూ మోడల్ sarees అండి ఇవి. mangalagiri pattu త్రీ డీలోనే నాలుగు కలర్ల కాంబినేషన్స్ తోటి వీవ్ చేయించామండి. కొత్త మోడల్ ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఈ sarees కూడా మనం పదిహేను వందలే పెడుతున్నామండి ఎంఆర్పి. దాని మీద హండ్రెడ్ రూపీస్ లెస్ ఇస్తున్నాము, ప్లస్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి. ఇవన్నీ ఈరోజు మన వీడియోలో mangalagiri pattu త్రీ డి ప్లెయిన్ sarees దాదాపు నలభై కలర్స్ చూపించానండి, నలభై షేడ్స్ చూపించాను. అన్నీ కూడా మంచి మంచి డిఫరెంట్ కాంబినేషన్స్, డిఫరెంట్ మోడల్స్ తోటి సెట్ చేసామండి. అందువల్ల ఏం చేసామంటే మీకు హండ్రెడ్ రూపీస్ లెస్ ఇచ్చామండి ప్రతి శారీకి కూడా, ప్లస్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి. ఈ అవకాశాన్ని మా కస్టమర్స్, సబ్స్క్రైబర్స్ ఉపయోగపెట్టుకోండి. మీ అందరికి కూడా ఎప్పటి మాదిరిగానే మాది ఒక రిక్వెస్ట్ అండి, మా వీడియోని చూడగానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. నమస్తే.